Hi, welcome to kidzee T V.
Hi, ఈరోజు వీడియోలో మనం హల్లుల యొక్క ఒత్తులు నేర్చుకోబోతున్నాము. క క కా ఒత్తు, ఖ ఖ ఒత్తు, గ గా ఒత్తు, ఘ ఘ ఒత్తు, జ్ఞ జ్ఞ ఒత్తు, చ చ ఒత్తు, ఛ ఛ ఒత్తు, జ జ ఒత్తు, ఝ ఝ ఒత్తు, ఇని ఇని ఒత్తు, ట ట ఒత్తు, డ ట ట ట ఒత్తు, డ డ ఒత్తు, డ డ ఒత్తు, ణ ణ ఒత్తు, త త ఒత్తు, the the ఒత్తు, the the ఒత్తు, ద దా ఒత్తు, నా నా ఒత్తు, ప ప ఒత్తు, ఫ ఫ ఒత్తు, బ బ ఒత్తు, భ భ ఒత్తు, మ మా ఒత్తు, యా యా ఒత్తు, రా రా ఒత్తు, లా లా ఒత్తు, వ వ ఒత్తు, షే షే ఒత్తు, ష ష ఒత్తు, స స ఒత్తు, హ హ ఒత్తు, ళ ళ ఒత్తు, ర బండీర బండీరా ఒత్తు. దీన్ని ర అని కూడా అంటారు. ఓకేనా పిల్లలు, ఈ వీడియో మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Bye bye.